సతీష్ గారు, మనకి ఇప్పుడు డిష్ ఏం చూపిస్తున్నారు?
నాయనమ్మ నాటుకోడి వేపుడు. సో ఇది మా మా మెను పేరండి.
నాయనమ్మ నాటుకోడి వేపుడు. Okay, very nice.
so నాటుకోడి వేపుడు. సో మనం కొంచెము పసుపు, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ వేసి ఉడికించుకున్న నాటుకోడి. సో దీన్ని కుక్కర్లో పెట్టాలి. మామూలుగా మటన్ లాగా హార్డ్గా ఉంటుంది.
ఓకే,
సో కుక్కర్లో ఉడికించుకున్నాము. ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లిగడ్డ వేసి ఉడికించుకున్నాము.
సో మనకి నాటుకోడి అనేది కొంచెం హార్డ్ గా ఉంటది కాబట్టి సో ముందుగానే దానికి పసుపు ఉప్పు వేసి మనకి కుక్కర్ లో వేసి బాయిల్ చేసుకోవాలి. సో తొందరగా ప్రాసెస్ అనేది తొందరగా అవ్వడానికి.
నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అండి,
ఆయిల్, ఓకే
సాల్ట్, ఉప్పు.
ఓకే, తగినంత సాల్ట్ తీసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి కారం, పసుపు,
సో కారం, పసుపు,
వెల్లుల్లి కీమా
వెల్లుల్లి కీమా,
కీమా ఎండు మిరపకాయలు,
ఎండుమిర్చి,
అల్లం వెల్లుల్లి పేస్ట్,
అలాగే ఫ్రెష్ గా నూరినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్,
గరం మసాలా.
గరం మసాలా.
సో ఇది పేస్ట్ వచ్చేసి మనం ఆకుకూరలతో చేసుకుంటాము. ఇందులో కొత్తిమీర, పుదీనా, పాలకూర అవి మూడు బాయిల్ చేసుకొని కొంచెం ఎల్లిపాయలు, కొంచెం పచ్చిమిరపకాయలు వేసి అన్ని బాయిల్ చేసి పేస్ట్ చేసుకున్నది పేస్ట్ అది.
ఓకే
సో దీన్ని నాటుకోడికి మనం స్టార్ట్ చేస్తాం. దీన్ని వేసి
ఓకే, కొత్తిమీర, పుదీనా, అలాగే పాలకూర ఈ మూడు కలిపి మనకి మిక్స్ చేస్తున్నటువంటి దాన్ని మనకి నాటుకోడి వేపుడికి యూజ్ చేస్తే ఇది ఫ్రై అనేది బాగా వస్తుంది. సో అందుకే ఈ పేస్ట్ అనేది. నెక్స్ట్ ఐటమ్,
రుచి కోసం కొంచెం జీడిపప్పు
సో కొంచెం గార్నిష్ చేయడానికి మనకి జీడిపప్పు,
జీడిపప్పు అలాగే కొత్తిమీర
సో ఫ్లేవర్ కోసం కొత్తిమీర.
కొత్తిమీర
మనకి పాట్ లో చేస్తున్నారు. పాట్ లో చేస్తే ఆ టేస్ట్ కూడా వేరే లెవెల్ అయితే ఉంటది. సో ఇప్పుడు పాట్ అయితే హీట్ అయిపోయింది. నెక్స్ట్
ఓకే, ఆయిల్ వేద్దామండి. కొంచెం ఆయిల్,
సో ఆయిల్ చాలా వేసుకోవాలా లేకపోతే కొంచెమే?
కొంచెం చాలు, వేపుడు కాబట్టి కొంచెం ఎక్కువన్నా పర్లేదు,
సో మనకి ఫ్రై ఐటమ్ కాబట్టి కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది.
సో మనకి ఆయిల్ అనేది కూడా హీట్ అయిపోయింది.
కొంచెం హీట్ అయిపోయిందండి.
నెక్స్ట్
ఎల్లిపాయలండి, మనం ఇందాక చెప్పాం కదా కీమా చేసుకున్నాం, చాపింగ్ చేసుకున్న వెల్లు
సో మనకి ఎల్లిపాయలు అనేది మనకి మరీ పేస్ట్ లా కాకుండా కొంచెం చాపు లాగా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి.
రెండు స్పూన్లు
సో ఇది కూడా పచ్చివాసన పోయేదాకా మనము వేయించుకోవాలి.
పోయే వరకు కొంచెం వేయించుకోవాలి.
ఓకే
సో ఈ వేపుడు ఐటమ్ కాబట్టి తొందరగా డీప్ అవుతుంది. ఎప్పుడైనా మనం కొంచెం స్లో ఫైరింగ్లో పెట్టి వేపుకుంటే అది కంప్లీట్గా కుక్ అయిపోతుంది.
ఓకే
అట్లా మనం ఎక్కువ ఫైర్ పెట్టి చేసాం అనుకో, పైన పైన ఉడికినట్టుండి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది.
ఓకే
మనం పచ్చి ఉల్లిపాయ తిన్నట్టు ఉంటుంది. ఇది కంప్లీట్గా ఉడికిపోయి ఫ్రై అయిపోయింది అనుకోండి, కంప్లీట్ ఆయిల్ కూడా స్ప్రెడ్ అయిపోతుంది, దాని ఫ్లేవర్ అనేది ఆయిల్ కూడా స్ప్రెడ్ అయిపోయి సో ఫ్లేవర్ మొత్తము మనకు
ఓకే. సో మనం ఏ ఐటమ్ చేసినా కానీ ప్రతి ఐటమ్ ని మనం పర్ఫెక్ట్ గా మనం కుక్ చేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్ కి సరిప సరిపడా పట్టుకోవాలి.
పట్టుకోవాలి,
అప్పుడే ఆ డిష్ అనేది అందంగా కమ్మగా ఉంటుంది, అంతేనా?
కమ్మదనం ఉంటుంది. ఇంకోటి మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్స్ మనం ఎంజాయ్ చేస్తాం. సో ప్రతిదీ మనము తినేటప్పుడు ప్రతి ఫ్లేవర్ తగులుతుంటుంది, ప్రతిదీ ఎంజాయ్ చేయగలుగుతాం.
ఓకే.
సో మనం అడావుల్లో వేసి ఎచ్చపచ్చలాగా చేసుకుంటే అది ఎక్కడ కాకుండా ఉంటుంది.
ఈ పచ్చివాసన పోయేదాకా మనము వేయించుకున్నాము. నెక్స్ట్ మనం దీంట్లోకి ఏం యాడ్ చేసుకోవాలి?
చాప్ చేసుకున్న ఆనియన్ అండి,
సో చిన్న చిన్నగా మనకి చాప్ చేసినటువంటి ఆనియన్స్ ని యాడ్ చేసుకోవాలి.
ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను.
సో ఇది ఫ్రై ఐటమ్ కాబట్టి మనము దీని ఆనియన్స్ ని చిన్న చిన్నగా మనము చాప్ చేసుకున్నాము. అదే కర్రీ అయితే మనం పెద్దగా స్లైసెస్ లాగా.
కర్రీ అయితేనేమో స్లైస్లెస్ లాగా కట్ చేసుకున్నా ఏం కాదు, పేస్ట్ లాగా చేసుకున్నా ఏం కాదు. సో మనం వేరే కాజు పేస్ట్లు కానీ అవి వాడకుండా ఉండాలంటే సో కర్రీలలో మ్యాక్సిమం ఉల్లిపాయ కానీ టమాటా కానీ పేస్ట్ చేసుకొని వేసుకుంటే గుజ్జు లేక గ్రేవీ వచ్చేస్తుంది ఆటోమేటిక్. సో ఆ చిక్కదనం ఉంటుంది, టేస్ట్ ఉంటుంది.
ఓకే.
అప్పుడు మనం ఇవన్నీ వాడుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు కొంచెం కరివేపాకు అండి, కరివేపాకు.
కరివేపాకు.
సో కరివేపాకు అనేది ప్రతి దాంట్లో యాడ్ అవుతుంది, కర్రీలలో కానీ
సో వితౌట్ కరివేపాకు మనం ఏ వంటలు చేయలేము.
ఏ కరివేపాకు లేకుండా ఏ వంట చేయలేము. కొన్ని ఎండుమిరపకాయలు అండి, ఒక రెండు మూడు.
ఓకే. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం స్పైసీగా రావడానికి కొంచెం ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి.
స్పైసీ కోసము మనం వేసిన స్పైసీ సరిపోదు అనుకున్నా ఆ ఎండుమిరపకాయతోటి తినుకుంటూ అది కూడా కొంచెం స్పైసీ బాగుంటుంది.
తినేటప్పుడు మనకి ఆ స్పైసెస్ అనేవి రావాలి అంటే కొంచెం మనము ఎండుమిర్చిని యాడ్ చేసుకున్నప్పుడు తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది కొంచెం స్పైస్ అనేది తగ్గుతుంది.
సో ఇది ఆకుకూరల పేస్ట్ మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, పాలకూర, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయ. సో ఇవన్నిటిని కలిపి ఉడికించి పేస్ట్ చేసుకున్నాము. సో దీన్ని కూడా మనం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
సో మెయిన్ గా ఈ డిష్ అనేది బాగా టేస్టీగా రావడానికి మనము కొత్తిమీర, పుదీనా అలాగే పాలకూరతో కలిపి మిక్స్ చేసుకున్నటువంటి పేస్ట్ అది.
పేస్ట్ వాడుతున్నాం. సో మామూలుగా ఇది ఎట్లా చేస్తారంటే వేపుడు అనేసరికి ఇంత ఉల్లిపాయ, టమాటా, ఇంత అల్లం వెల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసి చేస్తారు. సో మనం ఇంకొంచెం ఆ కమ్మదనం కోసం కొంచెం ఆకుకూరల పేస్ట్ తోటి తయారు చేస్తున్నాం. దీన్ని తెలియదు
సో ఇది చాలా మందికి తెలియదు మనకి, ఈ పుదీనా, కొత్తిమీర, పాలకూర పేస్ట్ చేసుకొని వేస్తే ఈ ఫ్రై ఐటమ్ అనేది బాగా వస్తుంది అనేది మనం చూడండి తెలియదు మనకి.
చాలా మందికి తెలియదు. సో చాలా మంది మటన్ లో, చికెన్ లో మెంతి కూర కానీ పాలకూర కానీ వేస్తుంటారు. సో ఫ్రై ఐటమ్ లో కూడా మనం ఆకుకూరలు వేసుకొని చేసుకోవచ్చు. సో దాన్ని ఒక రెండు మూడు ఆకుకూరలు కలిపి పేస్ట్ లాగా చేసుకొని కొంచెం ఉడికించుకొని పేస్ట్ లాగా చేసుకొని ఇట్లా ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకుంటే ఆకుకూరలు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, ప్లస్ నాన్ వెజ్ తో పాటు బాగుంటుంది.
సో సో వెజ్ నాన్ వెజ్ కలిపి మనం హెల్తీ ఫుడ్ తీసుకున్నట్టు కూడా ఫీలింగ్ ఉంటది.
సో ఇదంతా చూడండి మంచిగా కంప్లీట్ గా ఫ్రై అయిపోయింది.
సో కంప్లీట్ గా దగ్గరికి ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి.
ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ఇందాక ఉడికించుకున్న నాటుకోడి ఉప్పు, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి ఉడికించుకున్నామండి నాటుకోడి.
సో మీకు గుర్తుంది కదా, ఇందాక మనం ఫస్ట్ మనము బాయిల్ చేసుకున్నాము, పసుపు అండ్ సాల్ట్ కలిపి కుక్కర్ లో మనం బాగా బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది నాటుకోడి కాబట్టి తొందరగా బాయిల్ అవ్వదు. సో ముందుగానే బాయిల్ చేసుకోవాలి ఆ బాయిల్డ్ తర్వాత దీంట్లో వేసి మనకి ఐటమ్ అనేది ఈజీగా పడుతుంది.
తొందరగా పడుతుంది, దీంట్లో వేసేయండి.
సో చూడడానికి క్రేవింగ్స్ లా తెప్పించేలాగా బాగుంది చూడడానికి ఐటమ్.
సో మొత్తం ఇదంతా కలిపి మంచిగా కంప్లీట్గా డీప్ అయిపోతుంది. సో ఈ ఆకుకూరల పేస్ట్ మనం వేసిన ఆనియన్ అవన్నీ మొత్తం దీనికి ర్యాప్ అయిపోతాయి.
ఓకే,
సో ఆ మీట్కి ర్యాప్ అయిపోతాయి. సో దాన్ని తింటుంటే ఆ కమ్మదనం అనేది నీకు ఆటోమేటిక్ అర్థమవుతుంటుంది.
సో ఎవ్రీ బైట్ లో మనకి ఆ ఫ్లేవర్ అనేది అయితే ఖచ్చితంగా వస్తుంది.
కొంచెం మిరియాల పొడి అండి, మనం ఇందాక బ్లాక్ పెప్పర్ కొంచెం లైట్గా వేంపుకొని, మిరియాలు కొంచెం లైట్గా వేంపుకొని పొడి చేసి పెట్టుకున్నాము. సో కొంచెం ఘాటు కోసము కొంచెం, అంటే మనం ఇంట్లో పచ్చిమిర్చితో తింటున్నాం కాబట్టి మిరియాలు కూడా దానికి కాంబినేషన్ మంచిగా ఉంటుంది.
సో ఇంకా కొంచెం స్పైస్ యాడ్ చేయడానికి మనకి హెల్దీ అయినటువంటి మిరియాలు యాడ్ చేసుకోవాలి.
మిరియాల ఫ్లేవర్ కూడా మిరియాలు యాడ్ చేసుకుంటే కొంచెం స్పైసీ లెవెల్ పెరుగుతుంటుంది, ప్లస్
ఆ టేస్ట్ కూడా వేరే లెవెల్లో మారుతుంది.
టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. సో ఇప్పుడు కొంచెం ధనియాల పొడి,
సో కొంచెం ధనియా పౌడర్,
లైట్గా గరం మసాలా.
అలాగే గరం మసాలా.
గరం మసాలా కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఘాటు ఎక్కువ ఉంటుంది.
సో గరం మసాలా కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనము మిరియాల పౌడర్ వేసుకున్నాం కాబట్టి.
ఇది స్టార్ట్ కాబట్టి కంప్లీట్గా సింగిల్గా దీన్నే తింటాం కాబట్టి మనము కొంచెం గరం మసాలా తక్కువ వేసుకుంటే బాగుంటుంది. టేస్ట్ కోసం అయితే వేయాలి, కంపల్సరీ వేయాలి. సో చూడండి, ఇది ఆల్మోస్ట్ డీప్ అయిపోయింది,
సో ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, ఫ్రైడ్.
అయిపోయింది. ఎందుకంటే మనం ఫస్ట్ చికెన్ బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఓన్లీ ఆకుకూరలు, ఆనియన్ ఇవన్నీ ఫ్రై కావడానికే మనం ఇది చేస్తున్నాము. సో లాస్ట్ వచ్చేది కొత్తిమీర అండి.
సో లాస్ట్ లో సో ఆల్మోస్ట్ మనకి ఈ వేపుడు డిష్ అనేది రెడీ అయిపోయింది.
డిష్ డిష్ రెడీ అయిపోయింది. సో కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లాటర్లోకి తీసుకుందాం,
సో మనం గార్నిషింగ్ ప్లేట్ కూడా రెడీ చేసేసుకున్నాము with onions and carrot and coriander తో. సో నెక్స్ట్ మనం బౌల్ లోకి తీసేసుకుందాం.
బౌల్లోకి తీసుకుందాం. ఇది చూడండి, మనం చేసింది మొత్తం కంప్లీట్గా ఈ ముక్కకు ర్యాప్ అయిపోయింది. మీకు ఈ పాట్లో కూడా ఎక్కడ మసాలా లేదు, అంతా ఈ ముక్కలకే పట్టేసింది.
సో మనం వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్ని సపరేట్ సపరేట్ అవ్వకుండా కంప్లీట్ గా ఆ పీసెస్ అనేవి పట్టుకున్నాయి.
ఓకే అండి, ఫైనల్గా కొంచెం కొత్తిమీర, మళ్ళా
సో ఫైనల్ గా finishing touch coriander leaves add చేసుకుంటే సరిపోతుంది.
కొత్తిమీర.
So beautiful. So మనము పాట్ లో పెట్టి చేసుకుంటాం కాబట్టి కొంచెం డిఫరెంట్ గా వీళ్ళు నాయనమ్మ నాటుకోడి వేపుడు అనేది నేమ్ అయితే పెట్టారు.